అక్టోబర్ మాసం మొదటి వారం లోపల మనము పత్తిలో అంతర పంటగా కందిని ప్రస్తుతం పరిశీలిద్దాం. అక్టోబర్ మొదటి వారం లోపల మనం పత్తిలో అంతర పంటగా కందిని పరిశీలించినట్టయితే ఈ విధంగా అగుపిస్తుంది. B S M R seven thirty six రకం కంది ఈ రకం వచ్చేసి ఈ విధంగా ఉంది. అదేవిధంగా అక్టోబర్ మాసం మొదటి వారం లోపల పత్తిని పరిశీలించినట్టయితే అయితే ఈ విధంగా కాయలైతే అగుపిస్తూ ఉన్నాయి మనకు ప్రస్తుతానికి అయితే. అదేవిధంగా పత్తి అక్కడక్కడ ఇంకా కాయల నుంచి ఈ విధంగా విప్పడం జరుగుతూ ఉంటుంది. రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు సంవత్సరానికి గాను పత్తిలో అంతర పంటగా కంది ఈ విధంగా సాగు చేస్తూ ఉన్నాను. మనం పత్తిని పరిశీలించినట్టయితే ఇక ఇది ఒకటవ వరుస, ఇది రెండవ వరుస, ఇక మూడవ వరుస, ఇక నెక్స్ట్ ఇది నాలుగవ వరుస, ఇక ఇది ఐదవ వరుస, ఇది ఆరవ వరుస. ఈ ఆరవ వరుస తర్వాత మళ్ళీ కంది అనేది వేయడం జరిగింది. మనం ప్రస్తుతం అక్టోబర్ మాసం లోపల కందిని ఈ విధంగా పరిశీలించవచ్చు. సో ఏ చెట్టును చూసినా అప్రాక్సిమేట్లీ ఒక ఐదు రెండు ఏడు పది ఇరవై ముప్పై ముప్పై ఐదు ముప్పై ఎనిమిది అప్రాక్సిమేట్లీ ఒక ముప్పై ఎనిమిది నుంచి నలభై కాయలైతే ఉన్నాయి. హార్డ్లీ ఎంత మనం గమనించిన ఒక ఫార్టీ ఫైవ్ are fifty కాయలైతే మనము గమనించవచ్చు. సో ఇక్కడ పత్తి కాయలను మనం గమనించినట్టయితే చూద్దాం. ఇక్కడ నాలుగు ఐదు ఎనిమిది పది పన్నెండు పద్నాలుగు పదిహేను పదహారు పదిహేడు పద్దెనిమిది పంతొమ్మిది ఇరవై ఇరవై ఒకటి ఇరవై రెండు ఇరవై మూడు ఇరవై నాలుగు ఇరవై ఐదు ఇరవై ఆరు ఇరవై ఏడు ఇరవై ఎనిమిది ఇరవై తొమ్మిది ముప్పై ముప్పై ఒకటి ముప్పై రెండు ముప్పై మూడు ముప్పై నాలుగు ముప్పై ఐదు ముప్పై ఆరు ముప్పై ఏడు ముప్పై ఎనిమిది ముప్పై తొమ్మిది నలభై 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 రెండు నలభై ఐదు నలభై ఎనిమిది నలభై ఎనిమిది యాభై యాభై రెండు యాభై నాలుగు యాభై నాలుగు యాభై ఐదు యాభై ఆరు యాభై ఏడు యాభై ఎనిమిది యాభై తొమ్మిది అరవై. సో మనం ఈ చెట్టును గమనించినట్టయితే ఇక అరవై కాయలు అయితే ఉన్నాయి.
సదానంద్ పత్తి విత్తనాలు వాడాను.
సో అప్రాక్సిమేట్లీ ఈ చెట్టుకు కూడా మనం గమనిస్తే ఒక అరవై కాయలు. సో ఈ విధంగా ఈ చెట్టును గమనిస్తే అప్రాక్సిమేట్లీ ఒక నలభై నుంచి యాభై కాయలు సో ఈ విధంగా ఉన్నాయి. సో పత్తిలో అంతర పంటగా కంది సాగు చేసుకున్నట్టయితే ఈ విధంగా ఉంటుంది.
గాలి ఆడడం వల్ల ఇంకా పత్తి కాయలు కూడా బలిష్టంగా రావడం, అదేవిధంగా మనకు కంది ఎంతో కొంత లాభం చేకూర్చే అవకాశం ఉంటుంది. సో ఇది రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు సంవత్సరానికి గాను అక్టోబర్ మాసం లోపల మనం పత్తిలో అంతర పంటగా కంది సాగు చేస్తూ ఉన్నాను. సో ఈ విధంగా ఉంది. ఇంకా కాయలు కొంచెం ఓవర్ వెయిట్ కావడం వల్ల పత్తి, అదేవిధంగా వర్షాలు అధికంగా పడడం ఈ సంవత్సరం వల్ల కూడా కొద్దిగా మొక్కలు అనేవి ఇక నిలువుగా ఉండకుండా ఈ విధంగా కొద్దిగా పడిపోవడం అయితే కొద్దిగా జరిగింది. సో ఎక్కువ మొత్తంలో ఈ విధంగా అయితే లేదు, బట్ అక్కడక్కడ మనం గమనించవచ్చు. సో ఈ విధంగా పత్తిలో అంతర పంటగా కంది సాగు ఉంది. సో ప్రతి ఆరు వరుసలకు ఒక వరుస కంది ఈ విధంగా సాగు చేస్తున్నాను. వర్షాలు కంటిన్యూస్గా కురవడం వల్ల పత్తి కాయలు అక్కడక్కడ కొద్దిగా డ్యామేజ్ కావడం జరుగుతూ ఉంటుంది. సో ఎట్లా డ్యామేజ్ అవుతూ ఉన్నాయంటే మనం గమనించవచ్చు. చూడండి, ఇక్కడ పత్తి సో ఈ విధంగా కుళ్ళిపోవడం జరిగింది. సో వర్షాలు ప్రభావం కూడా పత్తి పంటకు అనేది ఈ విధంగా ఉంటుంది. సో ఎంత మేర అయితే వర్షాలు పడాలనో అంత మేరనే కురిస్తే నో ప్రాబ్లం. బట్ వర్షాలు అధికమైతే కూడా ఎంతో కొంత రైతు నష్టపోవాల్సిన అవసరం ఉంటుంది. సో కాయలైతే ఈ విధంగా ఉన్నది. పరిమాణం, కాయల సైజు, కాయలు నుంచి పత్తి అనేది ఈ విధంగా రావడం, ఎవ్రీథింగ్ మనం ఈ విధంగా
గమనించవచ్చు.
ధన్యవాదములు రైతు సోదరులకు. మీ రైతు నేస్తం Kontham Gopal Reddy. Thank you once again. Please subscribe and share. Thank you.